కూడా ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. దీన్ని కూడా కౌన్సిల్లో నిర్భయంగా మాట్లాడడం జరిగింది. మంచి మంచే చేయాలి. మోసం చేశారు కాంగ్రెస్ పార్టీ, రాయలసీమకు మోసం చేశారు, దుమ్మగుడు టైల్ పాండ్ లేని మూలంగా. ఇది కూడా నిర్భయంగా చెప్పాలి. ఇది కౌన్సిల్లో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ రెండు విషయాల్లో భారతీయ జనతా పార్టీ విజ్ఞతతో వ్యవహరించి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంకల్పం కానీ, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అవగాహన కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు లేవని చెప్పడానికి నేను ఏ విధంగానూ కూడా సంకోచించను. కలిసి ఉండాలనేటువంటి తపనతో మాట్లాడడం, లెటర్లు ఇచ్చేసి ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో అని అడగడంలో ఘోరంగా వైఫల్యం చెందారు. అదొక భారతీయ జనతా పార్టీయే దాన్ని స్వీకరించింది. ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం విడిపోతే ఈవేళ విజయవాడ పరిస్థితి ఏంటి, విడిపోతే ఈవేళ విశాఖపట్నం పరిస్థితి ఏంటి, ఈ ఫ్లైఓవర్ ఏంటి? రాజగోపాల్ పది సంవత్సరాలు ఉన్నాడు, ఫ్లైఓవర్ తీసుకురాగలిగాడా? అలానే రైల్వే ప్రాజెక్టులు కానీ అనేకమైనటువంటి విషయాల్లో ఈవేళ భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీని అనేక విధాలుగా ఇబ్బందులు గురి చేశారు. కొంతమంది మా తెలుగుదేశం మిత్రపక్షాల యొక్క నాయకులు కూడా ప్రధానమంత్రిని విమర్శించారు ఇక్కడ క్యాపిటల్ ఓపెన్ చేయడానికి వచ్చిన సందర్భంలో. అలానే కొంతమంది సినిమా నటులు ఖాళీగా ఉండి modi గారిని ఏకవచనంతో మాట్లాడారు. అమెరికాలో ఆ సినిమా నటుడు మాట్లాడుతుంటే దాని వెనకాల తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ సందర్భంలో వారిని ఏకవచనంతోటే కాదు సన్నాసని కూడా అన్న సందర్భాల్లో కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే అమెరికాలో వెనకనే ఉన్నాడు. అలానే ఈ రాష్ట్రంలో దిష్టి బొమ్మలు అనేకమైన ప్రధానమంత్రిని తగలబెట్టారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి మీద కేసులు పెట్టలే. మా యొక్క అధ్యక్షుడికి ఇబ్బంది కలిగిందని ఒక జిల్లాలో కార్యకర్తలు ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతపురం జిల్లాలో వాళ్ళ మీద కేసులు పెట్టారు. మా రాష్ట్ర అధ్యక్షులు ఎట్టి పరిస్థితుల్లో మనం మిత్రపక్షంగా ఉన్నాం, తెలుగుదేశం మీద ఎవ్వరూ కూడా మాట్లాడడానికి వీలు లేదనేటువంటి విషయాన్ని ఇక్కడ స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అది భారతీయ జనతా పార్టీ యొక్క నిబద్ధత. కానీ ఎంపీలు విమర్శించినా ప్రధానమంత్రిని, ఎమ్మెల్యేలు విమర్శించినా ప్రధానమంత్రిని, మేము ప్రతి విషయాన్ని కూడా అభివృద్ధి అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. అనేక కార్యక్రమాలను ఈ రాష్ట్రానికి మనం చేస్తున్నాం. ఇలాంటి విమర్శలు కూడా మిత్రపక్షంగా మేము చాలా త్రికరణ శుద్ధితో వాటిని స్వీకరించాం తప్ప మేమేనాడు కూడా హద్దు తప్పి మాట్లాడలేదు. somu veerraju ఇదే మాట్లాడాడు, ప్రధానమంత్రి దిష్టి బొమ్మను దగ్ధం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి, ఇది తెలుగుదేశానికి వ్యతిరేకమా? నా ప్రధానమంత్రి ఈ యొక్క అభివృద్ధి కాముకుడు, అవినీతి రహితమైనటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయన దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏంటి అని ఆవేళ అడిగాను, ఈవేళ అడిగాను, ఎప్పుడు అడుగుతాను. దీనికి నేను ఎప్పుడు కూడా వెనకంజ వేసేటువంటి ప్రసక్తి లేదు. ఏకవచనంతో కొంతమంది మాట్లాడుతుంటే బీజేపీ కార్యకర్తల మీద మీరు కేసు పెట్టారే, అదే ఏకవచనంతో మాట్లాడే వ్యక్తుల మీద ఎందుకు మీరు కేసు పెట్టలేకపోయారు? కేసు పెట్టలేదు, మేము బాధపడలేదు. అభివృద్ధి అనేది ఈ రాష్ట్రంలో చేసుకు వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన తప్ప రెండో ఆలోచన భారతీయ జనతా పార్టీకి లేదు. ఈవేళ మనం ఆంధ్ర రాష్ట్రంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈవేళ కరెంటు, మిగులు కరెంటు ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు లేదు. రాజశేఖర రెడ్డి గారు అన్నారు, అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. ఆరు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు నగరాల్లో కానీ మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ మనం చూసినట్లయితే కరెంటు లేని పరిస్థితిని ఈవేళ మిగులు కరెంటు ఈ రాష్ట్రం సాధించిందంటే రెండు వేల నాలుగు వందల మెగావాట్లు కోల్తో పవర్ జనరేషన్ని పూడిమడక దగ్గర ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ఫ్యాక్టరీని స్టార్ట్ చేయడం జరిగింది. ఒక ఫీడర్ని సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఓ ప్రత్యేకమైనటువంటి ఫీడర్ని అనేక రాష్ట్రాల నుంచి కరెంటు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఇచ్చే పరిస్థితిని చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఏదైతే కోల్తో కానీ అదేవిధంగా సిఎన్జితో కూడా కరెంటును ఉత్పత్తి చేయాలని విదేశాల నుంచి సిఎన్జిని దిగుమతి చేసుకొని అటు కాకినాడ ఇటు విశాఖపట్నంలో ఫ్లోటింగ్ పార్క్తో సిఎన్జితో కరెంటును ఉత్పత్తి చేసేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్రంలో మేము ప్రారంభించాం భారతదేశంలోనే. అదేవిధంగా సోలార్ ఎనర్జీని ఆంధ్ర రాష్ట్రంలో ఐదు వేల మెగావాట్లకి ఐదు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చి సోలార్ ఎనర్జీతో ఇండస్ట్రీని స్టార్ట్ చేసి రాయలసీమ జిల్లాలో సోలార్ ఎనర్జీని రాయలసీమ జిల్లాలకి ఐదు వేల మెగావాట్లు ఇవ్వడం మూలంగా ఈ రాష్ట్రంలో రెండు వేల కోట్లతో వెయ్యి కోట్లతో రాయలసీమ, వెయ్యి కోట్లతో విశాఖపట్నంలో సోలార్ ప్యానల్ ఇండస్ట్రీ కూడా వచ్చింది. దాంతో నిరుద్యోగ సమస్యను కూడా తీర్చే పరిస్థితి. సిఎన్జితో ఇండస్ట్రీ పెడితే దాంతో నిరుద్యోగ సమస్య తీర్చేటువంటి పరిస్థితి. బొగ్గుతో ఇరవై నాలుగు వేల నాలుగు వేల మెగావాట్లు ఇరవై నాలుగు వేల కోట్లతో దాంతో ఎన్టీపీసీ ద్వారా ఇండస్ట్రీలో ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి. రెండు కోట్లు బల్బులు ఇస్తే బల్బులు ఇండస్ట్రీ ద్వారా ఈవేళ ఒక మహిళ తూర్పుగోదావరి జిల్లాలో ఎల్ఈడి బల్బులు తయారు చేసే యూనిట్ని పెట్టి వంద మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి.
ఈవేళ అనేక రకాలైనటువంటి solar motors, solar five star fans, fans industry, solar motor industry, cells యొక్క ఇండస్ట్రీ, మేక్ ఇన్ ఇండియాలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈవేళ కరెంటుతోటే అనేక మందికి ఉపాధి, అనేక రాష్ట్రం కరెంటు కొరత లేనటువంటి పరిస్థితిని మనం ఈ రాష్ట్రంలో గమనించడం జరిగింది. అలానే పోలవరం గురించి మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జాతీయ రహదారులు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మంత్రి గారు, ఒక ఎంపీ గారు నాని గారు వెళ్ళి ఫ్లైఓవర్ కావాలంటే దానికి నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేసి దాని ఇనాగరేషన్కి వచ్చి ఆ ఇనాగరేషన్లో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. కర్నూలు నుంచి రాజధానికి ఈవేళ ఎక్స్ప్రెస్ హైవే, అలానే ఆనందపురం నుంచి అనకాపల్లి నుంచి ఆనందపురం, కత్తిపూడి నుంచి ఒంగోలు, ఇలా అనేక రకాలైనటువంటి నాలుగు రోజుల్ని అరవై ఐదు వేల కోట్లు. ఇందులో ఒక అంశాన్ని మనం పరిశీలన చేయాలి. వాజ్పేయి గారు ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా వేసినటువంటి హైవేస్కి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఆంధ్ర రాష్ట్రం పదమూడు జిల్లాలకి ఈవేళ అరవై.
అని చెప్పి ఆయన చెప్పారు.
నేను ఎవరో మాట్లాడింది మాట్లాడిన somu veerraju బీజేపీ ఎమ్మెల్సీగా నేను చెప్పవలసిన విషయాన్ని చెప్పాను. దీన్ని మీరు కాంట్రడిక్టరీ చేస్తే మీరు చేయండి, నేనైతే ఎవరో మాట్లాడిన విషయాలకి నేను సమాధానం చెప్పను.
సార్, పవన్ కళ్యాణ్ కూడా ఎన్డీఏ నుంచి నేను ప్రస్తుతం లేనని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ మీ మిత్రపక్షం ప్రస్తుతం కూడా లేదు.
రాజకీయాల్లో రేపు ఏం జరుగుతుందో ఈ వేళ అక్కడ చెప్తాను. Just politics is just like cricket. ఇది నాలుగు వందల పరుగులు, మూడు వందల పరుగులు, ఒకడు మూడు వందల పరుగులు తీసేస్తారు, ఒక్కోసారి మ్యాచ్ నెగ్గిపోతూ ఉంటాం, ఒకసారి పోతూ ఉంటుంది. అది కాబట్టి రాజకీయాల్లో రేపు ఏం జరుగుద్దో మనం చెప్పలేం. ఈవేళ వాటి గురించి కామెంట్ చేయవలసిన అవసరం లేదు.
అదే సార్, దాని పవన్ కళ్యాణ్ దాని నుంచి ఏమన్నా ప్రత్యేకంగా మాట్లాడతారా? ఎందుకంటే ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చే కారణం ఏంటండి? ఎన్డీఏ నుంచి పక్క తప్పున్నాను క్లియర్గా చెప్తున్నారు, కారణం ఏమన్నా?
రకరకాల రాజకీయాల్లో డైమెన్షన్, పొలిటికల్ డైమెన్షన్స్ అంటారు వీటిని. ఎప్పుడు ఏ విధంగా జరుగుద్దో మనం అంచనా వేయలేము. రెండు వేల పద్నాలుగులో ఏ పార్టీ నెగ్గుద్ది అనుకున్నారో ఒకటో తారీఖు దాకా ఏడు రోజుల్లో మారిపోయింది సీన్ అంతా కూడా. అందుకంటే టైం చాలా ఉంది. ఇప్పుడు తొందరపడి అన్ని విషయాలను ఈవేళే మాట్లాడవలసినటువంటి అవసరం లేదు.
సార్, ముఖ్యంగా ఈ ఏపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఎప్పుడు ఖరారు కాబోతున్నారు? అంటే కొత్త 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 అధ్యక్షుడు అంటే మీ పేరు వినపడుతుంది, మీ పేరు వినపడుతుంది చాలా కాలం నుంచి.
అది నా చేతిలో ఉంటే నేను ఇప్పుడే ఖరారు చేసేద్దాం. అది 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 కేంద్ర పార్టీ నిర్ణయించేటువంటి అవసరం.
ఇంకెంతకాలం సార్? అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ, అన్ని రాష్ట్రాల్లో బీజేపీ వచ్చేస్తుంది, కేవలం ఏపీలో మాత్రమే ఇంకా పెండింగ్ ఉన్నట్టు.
వచ్చిన వాళ్ళు వచ్చిన మీకెందుకు, మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, ఏం చేయాలో చేసుకుంటూ వెళ్తున్నాం. అధ్యక్షుడు ఒక్కడితోటే అంతా అయిపోయే ప్రసక్తి ఏమి ఉండదు. భారతీయ జనతా పార్టీలో అందరం కలిసి పనిచేసేటువంటి ఒక వ్యవస్థ భారతీయ జనతా పార్టీ అనేది. అధ్యక్షుడు అయిపోతే ఏదో జరిగిపోతుంది, నేను అయిపోతే అలాంటి ఊహల్లో నేను లేను. రాజమండ్రిలో బహిరంగ సభ జరిగింది, తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ జరిగింది, ఎలక్షన్ మొన్న విశాఖపట్నం ఎలక్షన్ అద్భుతంగా నిర్వర్తించాం. పార్టీలో ఈ బాధ్యత వస్తుందా రాదా ఇలాంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీలో ఎవరూ పనిచేయం. పార్టీ కోసం, దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం పనిచేసేటువంటి వ్యవస్థ భారతీయ జనతా పార్టీ.
సార్, కొన్ని చోట్ల గెలవని రాష్ట్రాల్లో కూడా మీరు ఒంటి చేత్తో భారీ గెలిచేస్తున్నారు. ఏపీలో కూడా నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో అలాగే సింగిల్ రాబోతున్నారా?
చూద్దాం, నేను చెప్పాను కదా, ఈవేళ ఎందుకు వాటి గురించి తొందరపడి మాట్లాడడం. ఆ జరిగిన రాష్ట్రాలన్నీ కూడా మూడు నాలుగు నెలల ముందు అన్ని నిర్ణయాలు జరిగిపోయినాయి.